మీటింగ్ అట.
ఆ!
అందరూ ఆడ బంగ్లా కాడ చెప్పినప్పుడు నేనత్త నేనత్తనని అందరు చేయిలాట్టిర్రు.
అవును.
మరి మరి వచ్చేది ఎవలో రానిది ఎవలో తెలియదు.
పెన్షన్ గురించి. హ్మ్. తెలవది.
నేనైతే అత్త అని అన్నారు.
ఆ! అని అన్నారు. అది దేనికోసం అమ్మ మీటింగు?
దేనికోసం? ఇదే పింఛను కోసం.
పింఛనే ఇప్పుడు మీకు నెల నెల వస్తుంది కదా, అది ఎంత చేయాలని మీరు అనుకుంటారు?
వస్తుంది. 4.
4000.
4000.
4000 ఇంకా 6000 ఈ పెంచుతాడంట అండు. ఇప్పటికే మీకు ఆ పోయిన నెల పెన్షన్ అమ్మ డబ్బులు తీసుకున్నావమ్మా?
నేను తీసుకోలేదు బిడ్డ ఇంకా.
ఇప్పుడు ఈ నెల కలిపి తీసుకుంటుందట. ఎందుకంటే బ్యాంక్ ఎందుకు?
పోసాతగాక మళ్ళా మీదికి ఎక్కాలి. ఆ బెంక్ కాడికి పోయినాక మీదికి ఎక్కాలి.
ఉమ్. మీదికి ఎక్కాలి, దిగాలి.
ఆ మీదికి ఎక్కితే కూడా ఒకడు ఇస్తేయడు, వాడు కింద ఇస్తారు పో సడగవతల అని వాళ్ళు చెప్తారు.
అట్లా అంటారా?
ఇక మళ్ళీ అట్నే వచ్చి అడుగుతూనేమో ఇచ్చేది, లేకపోతే ఈ తాళం పడ్డది నీకు, నీ బ్యాంకుకి తాళం పడ్డది, 25 రూపాయలు కట్టి నువ్వు అకౌంటో తీసుకో అన్నాడు.
అగో అట్లా ఉంటుంది. ఉమ్, ఉమ్. అట్లా కూడా తీసుకున్నా.
అట్లా కూడా తీసుకున్నా, కట్టుకున్నా, తెచ్చుకున్నా.
ఆ, మాకు బాగా దూరం అన్నమాట బ్యాంక్ ఇక్కడ నుంచి వెళ్ళి.
దూరం ఉన్నది.
బాగా లాంగ్ కదా, బస్సులో ఎట్లా ఎక్కుతావు ఇప్పటికే?
దూరం ఉన్నది.
ఉమ్. ఇదే మళ్ళా ఇంకా చెప్పమ్మా, పెన్షన్ డబ్బులు అనేవి పెంచాలి కదా, అక్కడ ఏం జరిగింది?
అదే మరి పెంచను. ఏం జరిగిందంటే ఇక పెంచుతానని అన్నాడు.
మందకృష్ణ అదే మీటింగ్ వస్తా అన్నాడు కదా, అనలేదా?
అన్నాడు. మీటింగ్కి వస్తాను అందరు అన్నారు.
ఆ.
అందరు అన్నారు, నేనత్తా నేనత్తా.
ఎవరి మీటింగ్ అది? ఎవరి మీటింగు? మందకృష్ణ వస్తాడు.
నా మందకృష్ణ అత్తడని చెప్పిండు.
రావాల బాంచన్ పెంచాలి.
రావాలి పెంచి మనకు అందరికీ మళ్ళా 4000 పెరగాలి రావాలి అని అన్నాం ఆ రోజు అప్పుడు.
ఉమ్, అవును.
ఇక ఇప్పుడు మళ్ళీ తెల్లారితే పొద్దు ఊకితే ఎట్లుంటుందో కానీ రేపైతే 20 తారీఖు అని చెప్పిండు.
ఉమ్. రేపు మీటింగ్ ఉన్నది.
మీటింగ్ ఉన్నది రాండ్రి అని చెప్పిండు.
ఆ, చెప్పినండు కానీ అమ్మ, కొత్త ఈ నెల పెన్షన్ తీసుకోలే నువ్వు, పోయిన నెల తీసుకోలే, చెక్ చేసుకోలే, చెక్ చేసేటోళ్ళు చూసేటోళ్ళు ఎవరు లేరు.
తీసుకోలేదు. లేరు
ఎవరన్నా అడిగితే పైసలు మా సెల్లులు అంటారు ఇచ్చేటోళ్ళు కూడా ఇక్కడ విలేజ్లల్లో.
అంటారు. ఇచ్చేటోళ్ళు కూడా ఇత్తలేరు, చెప్పుతలేరు. గిట్లా ఫోన్ చేయాలంటే కూడా చేస్తలేరు.
అదే.
ఏ సెల్లులో ఏమున్నా పైసలు ఒడిచినాయి, ఏమున్నా పైసలు ఒడిచినాయి.
గిట్లనా? పెన్షన్ సెల్లులో పైసలు ఉన్నాయా అంటారు, సెల్లులో పైసలు ఉన్నా కూడా ఎత్తలేరు కదా అవ్వ.
నా వాళ్ళే అంటారు, మందికి వచ్చిందా ఇంకా ఎత్తలేరు.
అదే పెన్షన్ డబ్బులు తీసుకోవాలంటే ఫోన్ పేలు గూగుల్ పేలు ఉంటాయి కదా.
అవు కట్టినాయి. మరి ఏం చేయాలి నేను గాడ
తంబు పెట్టి, అదే తంబు పెట్టి వాళ్ళ దగ్గర అట్లా అంటే ఈ అమ్మ దగ్గర కొందరు దగ్గర ఏమి ఇస్తారు, కొందరికి ఏమి ఇస్తలేరు.
ఇత్తలేరు. అవు అట్నే జరుగుతుంది.
అట్లనే జరుగుతుంది కదా అమ్మ.
అట్లా కూడా అట్నే జరుగుతుంది బిడ్డ. మరి అట్నే జరుగుతుంది. ఆ గిడి పోవాలంటేనే మా మనోడు ఉన్నాడు ఉన్నాడు అటు లేకుంటే ఇవాళ చెప్పుకరా.
అబ్బా గదే గదే పెన్షన్ గురించి. ఇప్పుడు ఇంట్లో నీ ఇంట్లో ఎట్లున్నదమ్మా? ఇవ్వరాక నేను వచ్చిన మొత్తం ఇల్లు అంతా ఉడుతుంది.
అయ్యో ఎట్టున్నది బిడ్డ, బురదేనా ఇల్లంతా ఉరుతుంది, మొత్తం బురదే, ఎప్పుడు బురదే. వాన కొట్టినప్పుడల్లా బురదే. 3-4 అట్లా ఊరితే ఊడ్చుకొత్తా, ఊడిసిన కొద్దీ ఊడ్చుకొత్తా.
నేను ఇప్పుడు అది ఆ గూనీళ్ళు ఎక్కి పెంకలు పెడదామని ఇంటికి చూసి జారుతుంది ఇంట్లో మొత్తం.
మరి అంటావు బిడ్డ, జరుగుతుంది. పడే ఎప్పుడు పడుతానో మళ్ళీ దానడు నీళ్ళు కొంట పోయి పొయ్యి మీద పెట్టుకొని మెల్లగా తానం చేస్తా.
అమ్మో ముసలమ్మ ఎట్లుంటుంది పాపం. అదే అదే.
చన్నీళ్ళు చేయబుద్ధి కాదు బిడ్డ. ఏం చేయాలి, నా కర్మ మంచిగా లేదు బిడ్డ.
మేము బ్యాంక్ కాడికి కూడా పోయడానికి చూద్దామన్నా మరి అమ్మ.
సాత కాదు.
ఉమ్,
సాత కాకనే ఆ పైసలు ఆడపోయినాయి, చెడ్డ తిప్పలు అవుతుంది.
పెన్షన్ డబ్బులు పడతలేవు.
కాయగూరలు కొనుక్కోను.
ఎట్లా అడుక్కున్నావమ్మా? మొన్న హాస్పిటల్కి పోయినావు కదా నువ్వు. మొన్న నీకోసం చూసినమ్మా.
మరి ఏం చేయాలి? హాస్పిటల్ పోతే ఒక బస్సుకు పోయినాయి.
ఎట్లా పోయినావమ్మా? బస్సుకు పోయినావా? ఆ బస్సులో మంచిగా ఉన్నదా అమ్మా సౌకర్యం?
లేదు లేదు, కూకుండా రాకుండానే ఉన్నది.
లేదా? ఆ,
నీ అసొంటి కొడుకు పాపం అమ్మ పెద్ద మనిషివి, నేను నీ అంత బతుకుతానా అని లేపి ఆయన నిలబడ్డాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నన్నేమో కూకుండా పెట్టిండు.
అదే.
ఆయన లేచిండు.
కొత్త జీవో కూడా విడుదల చేస్తారు అంటారమ్మా.
చేస్తారటనా?
ఇప్పుడు ఏం ఎలక్షన్స్ ఉన్నాయి మనకు?
మరి ఏమో.
సర్పంచ్ ఎన్నికలు.
ఎన్నడు మరి?
సర్పంచ్ ఓట్లు ఎప్పుడు?
ఎప్పుడో మరి నాకు కూడా తెలియదు బిడ్డ ఓటు సంగతి.
ఇప్పుడు ఈ నెలలనే.
ఈ నెలనేనా?
ఆల్రెడీ అవి వచ్చినాయి.
అంతేనా?
ఇప్పుడు ఓట్లు వేసుడే.
మళ్ళీ మాకంతే, పింఛను పెంచుతూనే చేసుడు, లేకపోతే లేదు.
పెన్షన్ పెంచితేనే ఓట్లు వేస్తాను. పెన్షన్ మస్తు ఇబ్బంది అవుతుంది.
ముదాలే పింఛను పెంచాలి, వెనక చీరే ఓటు. ఈ నెల ఈ నెల ముదాలు వస్తుంది.
గట్ల.
30 తారీఖు వస్తుంది, ఇంకో 10 రోజులకు.
అంతే.
ఇక 20 రేపు అయితే 20 కదా, ఇంకా 10.
ఇంకా 10 రోజులు.
ఈ 10 ఇట్లా మాకు పింఛను పడ్డట్టు అయ్యేది ఉంటే మీకు తప్రీతి పోకుండా ఎవ్వరికి వేయమంటే వాళ్ళకే మేము నిలబెట్టేస్తాం ఓటు.
ఆగస్ట్. ఓటు మాకు పెంచాలి, ఇప్పుడున్న గవర్నమెంట్ పెంచాలి.
నాకు పెంచాలి.
అయినా కూడా పోరాడుతాండు.
గంతే. పోరాడుతాండు. ఆయన కూడా పోరాడుతాండు, వస్తాండు.
తప్పకుండా మన అందరినీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా ప్రజలందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ తీసుకున్న అందరికీ కూడా అన్నలకు కానివ్వచ్చు, అక్కలకు కానివ్వచ్చు, అందరికీ కూడా అమ్మలకు కానివ్వచ్చు, షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
అంటాండు, అన్నాడు, అన్నాడు. అవు చేయాలి అన్నాడు. అవు
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్నో ఛానల్స్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ఉంటారు.
అంతే చేసుకుంటాం.
మీ అందరికీ కూడా ముసలమ్మలు ఇప్పటికే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారన్నమాట పెన్షన్కి సంబంధించి. సో మీ అందరికీ ముందుకు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడవచ్చు అన్నమాట, అమ్మ కూడా కొత్త జీవో అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారు.
నిజంగానే అంతే
అమ్మకు కూడా జీవో గురించి తెలుసు.
తెలుసు.
అమ్మ కొత్త జీవో ఈ పెన్షన్ అనేది పెంపు కొత్త జీవోతోనే కదా విడుదల చేయాలి.
పెంపు జీవితం ఉంటే విడుదల చేయాలి. విడుదల చేస్తేనే అందరికీ నమస్కారం చేస్తేనే ప్రభుత్వానికి కూడా అందరికీ నమస్కారం.
మీకేమ ప్రభుత్వానికి కూడా సమాజానికి కూడా నమస్కారం అమ్మ.
ప్రభుత్వానికి అందరం నమస్కారం పెడతాము. మాకు మంచితనం ఉంటుంది, మీకు కూడా ఓటు మంచితనాన వేస్తాము.
అదే.
ఏ రంది లేకుండా, గునుసులు లేదు ఏం లేదు, మేము వెయ్యము, మాకేం వస్తుంది, గవే రెండాయే అంటాము.
అవును. ఇంకా
కొంతమంది వేస్తారో వేయరో ఇంకా అట్లా కూడా ఉన్నది.
అమ్మ ఇంట్లో వర్షం కొడితే అక్కడ నీళ్ళు ఎట్లా పోతాయి అమ్మ? ఈ అమ్మ బాధ తినరు ఒకసారి.
ఎత్తిపోసుకుంటే ఎత్తిపోసుకుంటే
వాన ఈ వర్షం నీళ్ళు మొత్తం ఇంట్లో మొత్తం జారుతుంది.
వాన కొడితే వర్షం కొడితే బురదే జారుడే. ఎప్పుడో జారి పడుతున్నాయో ఏమో కానీ పానం గద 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 అనుకుడు.
ఘోరంగా ఉన్నది. నేను ఇవ్వదాకా
నువ్వు వచ్చిన సంధ్య ఉడుతున్నా.
ఇగో ఇప్పుడు కొంచెం ఆరింది.
అదే అమ్మా. అమ్మ
కరెంట్ వేయమంటే కూడా ఇవ్వలేదు. నిన్న పోయిన కరెంటు.
నేను వేస్తా ఇప్పుడు కరెంటు. అది నాకు తీగలు ఎట్లా వేసుడో మీ ఎక్కడున్నదో చూపెట్టమ్మా.
తెలియదు.
నేను చూస్తాను మిమ్మల్ని.
మరి ఏం చేస్తా బిడ్డ?
నేను ఇంటికి వచ్చిన అమ్మ ఏం చేస్తాను మరి తిన్నావా మరి మాట్లాడాలి మన దగ్గరికి పోయినా అమ్మ పెన్షన్ తీసుకుంటలేదు కదా మరి ఎట్లా అని.
మరి ఏం చేయాలి బాంచన్? నా బతికే మంచిగా లేదు బిడ్డ. నాకు అన్ని విధాలు ఉన్నట్టే కానీ నా బతికే మంచిగా లేదు బిడ్డ.
నువ్వు గట్లనే ఉన్నదమ్మా.
ఛీ.
ఎవరి పరిస్థితి అయినా అంతే అమ్మా. మా పరిస్థితి అంటే ఎవరి పరిస్థితి అయినా అంతే.
ఘోరం బిడ్డ, ఘోరం. నాకు అన్నీ ఉండే అక్కర బిడ్డ. ఛీ.
ఇప్పటికే అమ్మ అన్నం తిన్నావా?
తిన్న బిడ్డ, తిన్న.
తిన్నావా? ఏడవకమ్మ ఏడవకమ్మ.
తిన్న.
అమ్మ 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 అన్న అమ్మ అంతే అమ్మ. ఇప్పుడు ఎవరి పరిస్థితి అయినా అంతే అమ్మ. ముసలాళ్ళు లేని వాళ్ళే పెన్షన్ కూడా ఇస్తలేడు అన్నమాట టైంకి. అది కొంచెం పెంచాలి.
నిత్తలేదు.
ఆ బాధలు ఉన్నది. నాకే బాధ అనిపించింది.
ఉన్న బిడ్డ.
ఇల్లు అనేది మంచిగా లేదు.
అవు లేదు.
ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తుంది అని అన్నారు.
ఏమో అత్తదాన్ని రాసుకపోయిండు, నన్ను కూడా దించకపోయిండు అన్న పెరట్లా ఏం చేస్తారో.
అది ఏం చేస్తారో మరి.
ఒక్క గుంటెడు జాగల ఒక్క రేకుల మందం, 2 రేకులు అయితే సరిపోవు బిడ్డ నాకు. గదంత ఎందుకు? ఒక్క 2 రేకుల మందం ఇచ్చి వాళ్ళు కట్టిపోయినా, వాళ్ళు ఇచ్చే కాడికి ఇచ్చి వాళ్ళు కట్టిపోయినా కానీ నాకు చాలు సపెలుపు.
అదే అమ్మ.
నాకెందుకు గదంత ఎందుకు, గంతెందుకు, నాకు గా సామాన్ అంతెందుకు, నేనేం చేసుకుంటా బిడ్డ? అవు సారెడు బియ్యం పెట్టుకొని ఉడకబెట్టుకొని కాళ్ళరెక్కల దగ్గర పెట్టుకొని పండేదానికి లేచిన సంధి ఊడిచినట్టే ఊడిసిందా ఊడిసినట్టే బిడ్డ.
అందరు మనకు అమ్మా బాధపడకమ్మా.
ఏం బాధ అంటే ఏం లేదు బిడ్డ.
అందరు మనకు సపోర్ట్ చేయరు అని చెప్పమ్మా.
ఇక అందరు సపోర్ట్ చేయననే మాట్లాడుతున్నా.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఇప్పుడు అమ్మలు ఎంతమందో బాధపడుతున్నారు, వారందరి బాధ కూడా తెలియజేయడానికి మనం ముందుకు వస్తాం అన్నమాట ఖచ్చితంగా. సో అందరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరు కూడా చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుందుకే మీరు ఎన్నో ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ఉంటారు. మనలాంటి ఇన్ఫర్మేటివ్ ఇచ్చే వాళ్ళని ఎవ్వరు కూడా ఆదుకోరన్నమాట. సో జరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అమ్మకు కూడా మనం ఎంతో హెల్ప్ చేస్తున్నాం అన్నమాట. సో ఓకే అమ్మ, ఇంకా ఇప్పుడు ఇంటికి పోదాం. ఇంటికి పోయిన కరెంట్ వేద్దాం ఫస్ట్. కరెంట్ వేసి మొత్తం లోపల బురద ఉన్నది అంతే, జారుతుంది మొత్తం.
అయితే ఆరుతుందని ఆరుతుందని.
ఓ ఫ్యాన్ వేసిన ఫ్యాన్ లేదు.
మరి ఫ్యాన్ లేదు, ఇంక కరెంట్ లేదు, ఫ్యాన్ ఎట్లా వస్తుంది బిడ్డ? 2000 పెట్టి ఫ్యాన్ కొనుక్కున్నా బిడ్డ.
అదే అమ్మా, అదే అమ్మా, అర్థమవుతుంది.
పింఛన్ వస్తేనే ఆడ ముత్తారాను ఇచ్చి తెచ్చుకున్నా.
ఓకే అమ్మా, ధన్యవాదాలు చెప్పమ్మా.
ఇక పాతది. ఇక అందరికి ధన్యవాదాలు.
నేను మళ్ళీ వస్తా.
మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి మాట్లాడతా, మీటింగు కూడా వస్తా.
Okay, bye.
Bye.